ప్రముఖ దివంగత నటి సౌందర్య 18వ వర్ధంతి నేడు. ఈ సందర్భంగా ఆమె అభిమానులు సౌందర్యను తలుచుకుంటున్నారు. సౌందర్య తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయి అప్పుడే 17 ఏళ్లు గడిచిపోయినప్పటికీ ఆమె ముగ్ధ మనోహర రూపం, చెరగని చిరునవ్వు ఇంకా కళ్ల ముందే కదలాడుతోంది అంటున్నారు అభిమానులు. ఇండస్ట్రీ నుంచి మహానటి సావిత్రి తర్వాత అంతటి అందం, అభినయం సౌందర్య సొంతం అనే ప్రశంసలు అందుకుంటున్న సౌందర్యకు ఫ్యామిలీ ఆడియన్స్ లోనే ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. ఇండస్ట్రీ అంటేనే గ్లామర్, కానీ గ్లామర్ అంటే స్క్రీన్ షో మాత్రమే కాదు, నటన అని నిరూపించింది సౌందర్య. చక్కటి చీరకట్టులో మంచి కట్టుబొట్టు కలబోసిన నిండైన రూపంతో పదహారాన తెలుగమ్మాయిలా, గృహిణిలా కనిపించి అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక నేడు సౌందర్య 18వ వర్ధంతి సందర్భంగా ఆమెకు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు. 1992 జూలై 17న కర్ణాటకలోని కోలార్లో సత్యనారాయణ, మంజుల దంపతులకు జన్మించింది సౌందర్య. సౌందర్య తండ్రి సత్యనారాయణ రచయితగా, నిర్మాతగా కన్నడలో రాణించారు. సౌందర్య అసలు పేరు సౌమ్య కాగా చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చాక సౌందర్యగా మార్చుకుంది. ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్న సమయంలో ఇండస్ట్రీ నుంచి పిలుపు రావడంతో నటన వైపు మళ్లింది. అలా డాక్టర్ కావాల్సిన సౌందర్య యాక్టర్గా మారి అప్పట్లో స్టార్ హీరోయిన్గా సౌత్లో ఓ వెలుగు వెలిగింది. తెలుగులో సౌందర్య నటించిన మొదటి చిత్రం రైతు భారతం. ఇందులో కృష్ణ హీరోగా నటించారు. కానీ ఆమె నటించిన మనవరాలు పెళ్లి చిత్రమే ముందుగా రిలీజ్ అయ్యింది. ఇక అది మొదలుకొని తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషలో 100 సినిమాలకు పైగా నటించి వెండితెర చరిత్రలో తనకంటూ ప్రత్యేకమైన పేజీని లభించుకుంది. అయితే సౌందర్య సొంతగడ్డ కన్నడ అయినప్పటికీ తెలుగులో ఎక్కువ సినిమాలు చేసింది. ఇక టాలీవుడ్తో పాటు మిగతా భాషల్లో లక్షలాది మంది అభిమానులను సంపాదించుకుంది. టాలీవుడ్ స్టార్ హీరోలు రాజేంద్ర ప్రసాద్, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, మోహన్ బాబులతో నటించింది. అప్పట్లో టాలీవుడ్లో వెండితెరపై వెంకటేష్, సౌందర్య జంట హిట్ పెయిర్. ఈ జంటను ప్రేక్షకులు బాగా ఆదరించారు. వీరిద్దరి కాంబోలో వచ్చిన రాజా, జయం మనదేరా, పెళ్లి చేసుకుందాం, పవిత్ర బంధం చిత్రాలు ఎవర్ గ్రీన్. సినిమా కెరీర్ పీక్స్లో ఉండగానే తన మేనమావ, తన బాల్య స్నేహితుడు, సాఫ్ట్వేర్ ఇంజనీరైన జీఎస్ రఘును 2013 ఏప్రిల్ 27లో వివాహం చేసుకుంది. Soundarya Amara Soundarya social and educational trust ద్వారా సామాజిక సేవ కూడా చేసింది. ఇక రాజకీయాల్లో రాణించాలని అనుకున్న సమయంలోనే సౌందర్యను ఘోర విమాన ప్రమాదం రూపంలో మృత్యువు కబళించింది. 2004 ఏప్రిల్ 17న బెంగళూరు నుంచి బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం చెయ్యడానికి కరీంనగర్ వెళ్తుండగా హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య మరణించింది. సౌందర్య మరణించినప్పుడు ఆమె వయసు కేవలం 31 సంవత్సరాలు. సౌందర్య ఇప్పుడు మన కళ్ళ ముందు లేకపోయినా ఆమె చేసిన సినిమాల ద్వారా ప్రేక్షకుల మనసులో ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. సౌత్ సినిమాల్లో ఆమె వేసిన ముద్ర చెరిగిపోనిది.